జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యములు. ఎరుక ద్వంద్వ పద్ధతి గురించి మహానుభావుడు శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు ఈ విధంగా చెప్పారు. రెండు వందల ఎనభై తొమ్మిది. తండ్రి సత్యమనుసు తనయుండు మిథ్యన్న పుడమి నమ్మరెవరు బుద్ధియున్న బ్రహ్మ జగములొకటే పరిపూర్ణమవలది రాకపోక బాపు రాజయోగి. తండ్రి సత్యమనుసు తనయుడు మిథ్యన్న పుడమి నమ్మరెవరు బుద్ధి ఉన్న. ఎట్లా అవుతాడు తండ్రి సత్యమును తనయుడు అసత్యం అవుతారా? కాదుగా. అట్లాగే బ్రహ్మ జగములొకటే పరిపూర్ణ మావలది. ఈ బ్రహ్మ జగము ఈ రెండు కూడా ఇట్లాగే ఒకటే అని భావము. పరిపూర్ణమన్నావా పరిపూర్ణ మావలది అని భావము. పుడమి బ్రహ్మమరయ పుట్టించెనందురు బ్రహ్మ మెట్లు పుట్టే పలకడయ్యా. పుట్టకున్న తాను పుడమెట్లు పుట్టించే రాకపోక బాపు రాజయోగి. పుడమి బ్రహ్మమరయ పుట్టించినందురు. ఈ యొక్క జగత్తు మొత్తం కూడా బ్రహ్మ పుట్టించారంటారు కదా. బ్రహ్మ ఎట్లు పుట్టే పలకడయ్యా, ఆయన ఎట్లా పుట్టాడు? పుట్టకున్న తాను పుడమి ఎట్లు పుట్టించే, ఆయన పుట్టుకుంటే ఈ పుడమ ఎట్లా పుట్టించే అని భావము. బ్రహ్మశక్తి సేత ప్రకృతియే సకలం కలుగజేసినండ్రు కల్లగాదే. బ్రహ్మ చేసిననినా పొరువుండదనిగాద రాకపోక బాపు రాజయోగి.
బ్రహ్మ శక్తి చేత ప్రకృతి సకలంబు చేసి చేశాడు. కలుగజేసినండ్రు కల్లగాదే. ఈ యొక్క ఆ బ్రహ్మ శక్తి చేతే ప్రకృతియే మొత్తం కూడా అయింది. కలుగజేసినండ్రు కల్లగాదే, బ్రహ్మ చేసిననిన పొరువుండగాదేమో అని భావం. రెండు వందల తొంభై రెండు. పరువు కొరకు జప్ప పాడి అయి చెల్లునా పరగ సృష్టి శక్తి బ్రహ్మదనిరి. బ్రహ్మశక్తి కన్నా ప్రకృతి తావేరవునే రాకపోక బాపు రాజయోగి. ఇక్కడేమన్నారు? పరువు కొరకు చెప్ప పాడి అయి చెల్లునా పరగ సృష్టి శక్తి బ్రహ్మదనిది, బ్రహ్మశక్తి కన్నా ప్రకృతి తా వేరవునా. అంటే ఇక్కడ బ్రహ్మ ప్రకృతి ఈ రెండు కూడా వేరు కాదు, ఈ రెండు కూడా ఒకటేనని భావము. ఆత్మశక్తి వల్ల నకిలంబు గలిగెను ఆత్మ కన్యమగునే నరయ శక్తి. శక్తి గలుగునాత్మ చంద్రచంద్రిక రీతి రాకపోక బాపు రాజయోగి. ఇక్కడ కూడా అదే అంటున్నాడు మహానుభావుడు. ఆత్మశక్తి వలన నకిలంబు కలిగెను, ఆత్మ కన్యమగుని నరయ శక్తి, శక్తి కలుగునాత్మ చంద్ర చంద్రికలందరూ అంటున్నాడు. అంటే ఈ యొక్క ఆత్మ అఖిలము ఈ రెండూ కూడా ఒకటేనని భావము. మూడు గుణములకును మూలమౌనొక శక్తి, శక్తి గలుగునదియే సర్వసాక్షి. అగ్ని ఉష్ణ శక్తి కరయంగ వేరవునే రాకపోక బాపు రాజయోగి. మూడు గుణములకును మూలమౌనొక శక్తి, శక్తి కలుగునదే సర్వసాక్షి. ఆ సర్వసాక్షియే ఈ మూడు గుణాలకు శక్తినిస్తూ ఉంది. అగ్ని ఉష్ణ శక్తి కరయంగ వేరవునే, ఆ గుణాలకు ఆ నిర్ణయానికి ఆయన సర్వసాక్షికి వేరు కాదు, ఇవన్నీ కూడా ఒకటేనని భావం. రెండు వందల తొంభై ఐదు. ఊర్ధమందు ఎరుక నుండును మూలమై శాఖలగుసు దిగువ జగములుండు మూల మరసి కొట్ట కూలవా శాఖలు రాకపోక బాపు రాజయోగి. ఇక్కడ మహానీయుడు ఏం చెప్పారంటే, ఊర్ధమందు ఎరుక నుండును మూలమై, ఊర్ధస్థానంలో ఎరుక ఉంటుంది మూలమై, దాని కింద మొత్తం కూడా అది సృష్టి చేసుకున్నటువంటి శాఖలు జగములు అన్నమాట. అందుకే మూలమరిసి కొట్ట కూలవా శాఖలు అంటే ఆ ఎరుకేనే గురుముఖత తీసేస్తే ఆ దిగువ ఉన్నటువంటి జగాలు ఎన్ని శాఖలు మొత్తం కూడా కూలిపోతున్నాయి. ఎట్లాగంటే తాడే లేకుంటే సర్పభ్రమ లేనట్లు, శుక్తే లేకుంటే రజిత భ్రమ లేనట్లు, బింబమే లేకుంటే ప్రతిబింబం లేనట్లు, ఈ యొక్క ఎరుకే లేకుంటే ఈ జగములు ఈ శాఖలు ఏమీ కూడా లేవని భావము. పుణ్యమంతగూడి పురుషోత్తముండాయే, పాపమంతగూడి ప్రకృతి అయ్యే, పాప పుణ్యమెరుకే పరిపూర్ణమవలది రాకపోక బాపు రాజయోగి. పుణ్యమంతా గూడి పురుషోత్తముడయ్యాను, పాపమంతా కూడి ప్రకృతి అయిందన్న. అంటే ఇక్కడ రెండు అర్థాలు. బాహ్యార్థం అంటే పుణ్యమంతా కూడి పురుషుడు అయ్యాడు అయ్యాడు, పాపమంతా కూడి ప్రకృతి అంటే స్త్రీ అయ్యింది. అదే అంతరార్థంగా అయితే పుణ్యమంతా కూడా పురుషోత్తముడు అంటే ఆత్మస్వరూపు ఆత్మ అయింది. పాపమంతా కూడి ప్రకృతి అంటే ఈ సమస్త జగం మొత్తం కూడా అయింది. అట్లాగే ఈ యొక్క పాప పుణ్యములకు అతీతంగా ఆ పరిపూర్ణం ఆవల ఉన్నదని భావము. క్షరముపాదియగును జగమంతయును చూడ అక్షరంబుదాన నలరచుండు పుడమి రెండు గతుల పురుషోత్తముండాయే రాకపోక బాపు రాజయోగి.
క్షర ముపాధియగును, జగమంతయు అక్షరము. కనుక దాన నరలరసుండు నలరసుండు పుడమి రెండు గతుల ఇవన్నీ కూడా క్షరం అక్షరం ఈ అన్నీ కూడా పురుషోత్తముడాయే, ఈ రెండు కూడా పురుషోత్తముడాయే అని భావము. రెండు వందల తొంభై ఎనిమిది. ఎరుక ముందు వైపు నేర్పడియుండెను, మరుపు వెనుక వైపు మహిని గలదు. ఎరుక మరుపులాయే ఎరుక తానొక్కట రాకపోక బాపు రాజయోగి. అయితే ఎరుక మరుపులు అంటే ఎరిగేది ఎరుకే, మరిచిపోయేది ఎరుకే. కనుక ఈ యొక్క ఎరుక మరుపులు ఈ రెండు కూడా ఎరుక ఒకటే అని భావము. పుడమి మోక్షమనగా పురుషోత్తముండాయే, బంధమనగ మూల ప్రకృతి అయ్యే, బంధముక్తులెరుకే పరికించి వీడుమా రాకపోక బాపు రాజయోగి. పుడమి మోక్షమనగా పురుషోత్తముడు, బంధమనగా మూల ప్రకృతి. ఈ యొక్క బంధముక్తులు ఈ రెండు కూడా ఎరుకే, బంధముక్తులు ఈ రెండు కూడా ఎరుకే అని భావము. బయలెరుకల మహానుభావుడు ఈ విధంగా చెప్పాడు. బయలెరుకల అత్యంత భేదముల గురించి మహానుభావుడు ఈ విధంగా చెప్పారు. పడతి నామ మిలను బంగారు ఎని పెట్ట, పడతి తనువునందు పసిడిగలదే, బయలు అచలమనిన బయలౌన ఎరుకట్లు రాకపోక బాపు రాజయోగి. అంటే పడతి నామ అంటే పడతి అంటే పాప, ఒక పాపకు నామము అంటే పేరు, మిలను బంగారు అని పెట్టారంట, బంగారము అని. మరి బంగారమైనప్పుడు ఆ పాప ఒంటి మీద పసిడి గలదే అంటే బంగారు నగలు ఎందుకు పెట్టుకుంటుంది? అట్లాగే బయలు అచలమనిన బయలవునే ఎరుకట్లు ఈ యొక్క ఎరుక బయలు అచలమని అంటుంది. కనుక ఈ ఎరుక ఆ అచల బయలు అయితా అంటే అవ్వదు అని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.